దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో ఆయన ఈ లోకానికి వచ్చాడు. పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. ఆయన అంధులకు చూపునిచ్చాడు, అంగహీనులను బాగు చేశాడు, మరి చనిపోయిన వారిని మాటతో సహితం లేపాడు, ఆకలితో ఉన్న వారికి ఆహారం దయచేశాడు. అంత మాత్రమే కాదు, రక్తము చిందింపకుండా పాపములకు క్షమాపణ కలగదు గనక మానవుడు జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా మన అపరాధముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన ఆకాశానికి భూమికి వేలాడవేయబడ్డాడు. మత్తయి సువార్త 20 అధ్యాయంలో మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు గాని పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా.